ప్రతినిధిగా త్వరగా రాజేజీ ప్రసాద్ గారు, మోత చంద్రరావు గారు.
మరి పెద్దలను సన్మానించడం జరుగుతుంది.
పురస్కరించుకుని
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మర్రిపూడి గ్రామంలో మరి దళిత నాయకులు రాజుగారి ఆధ్వర్యంలో ఇక్కడ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం, దీనిలో మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం, మీ అందరి ముందుకి క్రిస్మస్ సందర్భంగా మీ ముందుకు రావడం చాలా ఆనందదాయకం. మరి ఈరోజు ఈ కార్యక్రమ నిర్వాహకులు రాజుగారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మోదుకూరి సత్యరాజ్ గారు, అదేవిధంగా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పుట్ట వెంకటేష్ గారు, తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు దేవానంద రెడ్డి గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న సంఘ పెద్దలు, వేదిక ముందున్న సంఘస్థులు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా సంతోషం. మరి ఇదే వేదికలో గత సంవత్సరం కూడా ఈ వేడుకల్లోనే పాల్గొనడం జరిగింది. మరి పెద్ద ఎత్తున మరి మహిళలకి వస్త్రదానం కానీ, పేదలకు వస్త్రదానం కానీ, ఇన్ని రకాలైన కార్యక్రమాలు ఇక్కడ రాజుగారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి మరి పెద్దలు అందరూ సత్యరాజు గారు కానీ, వెంకటేష్ గారు కానీ, ఇతర పెద్దలందరూ కూడా సహకారం అందివ్వడం జరుగుతూ ఉంది. మరి వారందరికీ ఆ క్రీస్తు శుభాలను కలుగజేయాలని కోరుకుంటూ, మరి వాళ్ళ మీ అందరూ క్రీస్తు బోధనల్ని సంఘ పెద్దల ద్వారా వినడం జరుగుతూ ఉంది. క్రీస్తు ఏదైతే బోధించారో దాన్ని ఆచరించి చూపించిన మహానుభావుడు యేసుక్రీస్తు. ఒక ఆచరణ లేకుండా బోధనలు మాత్రమే చెప్పి తను ఆచరించకుండా ఇతరులకు బోధించే ప్రవక్తలకి భిన్నంగా తను ఏది చెప్పాలనుకున్నారో అది పూర్తిగా తను ఆచరించి చూపించిన మహానుభావుడు దయామయుడు యేసుక్రీస్తు అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రపంచం అంతా జరుపుకునే ఏకైక పండుగ ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్ ఒకటే. దాదాపు 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు జన్మించినట్టుగా మరి దాని గుర్తుగా మనం నెల రోజుల పాటు ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. అంటే మొదటి నుంచి కూడా నవంబర్ 25వ తారీఖు నుంచి డిసెంబర్ 25వ తారీఖు వరకు ఈ క్రిస్మస్ వేడుకల్ని మనం జరుపుకుంటూ ఉంటాం. రేపు క్రిస్మస్ జరుపుకున్న తర్వాత మనం దానికి ముగింపు పలుకుతాం. అక్కడి నుంచి నూతన సంవత్సర వేడుకలు మనం జరుపుకుంటూ వెళ్తాం. అది దాదాపుగా మనం పండగ వరకు జరుపుకోవడం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్న వ్యవహారం. మరి క్రిస్మస్ అనే పదం కూడా అది గ్రీకు పదం. గ్రీకు నుంచి రెండు పదాలను తీసుకుని క్రీస్ అంటే క్రీస్తు అని, మస్ అంటే ఆరాధించడం అని, క్రీస్తును ఆరాధించడమే ధ్యేయంగా క్రిస్మస్ అనే పదాన్ని కూడా గ్రీకు పదంగా మరి ఉద్భవించిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మరొక మారు గుర్తు చేస్తా ఉన్నా. అంటే మనందరం క్రీస్తును ఆరాధించాలి. క్రీస్తు బోధనలు ఏవైతే చేశారో, క్రీస్తు ఆచరణ రూపంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మనం ఆచరించి చూపించాలి. ఆ విధంగా ఉన్నప్పుడే సమాజంలో శాంతి వెల్లువిరుస్తుంది. ప్రతి మనిషి పక్క మనిషిని ప్రేమించటం, కరుణతో ఉండడం, జాలితో ఉండడం, పక్కవారి పట్ల దయ చూపించడం, సహనం కలిగి ఉండడం, ఇటువంటివి ఆయన ఏ అయితే బోధించి చూపించారో, ముఖ్యంగా విశ్వాసం, ప్రతి మనిషి భగవంతుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలనేది ఆయన చూపించారు. ఆయన జీవించింది అతి తక్కువ కాలం, 33.5 సంవత్సరాల పాటే మాత్రమే ఆయన జీవించడం జరిగింది. పువ్వు పుట్టగానే పరిమళించును అనే సామెతకి నిలువెత్తు నిదర్శనంగా ఆయన చిన్ననాటి నుంచే తన చర్యల ద్వారా తాను ఏది బోధించాలనుకున్నాడో అది మానవాళికి బోధించిన మహానుభావుడు, మహోన్నతుడు యేసుక్రీస్తు. అందువలన ఇవాళ ప్రపంచం అంతా ఆయన ఆరాధించడం జరుగుతూ ఉంది.
మరి ప్రపంచంలో పెద్ద మతం ఏదైనా ఉంది అంటే అది క్రైస్తవ మతం. హిందూ మతం ఒక భారతదేశానికి ఇంకొక రెండు చిన్న దేశాలకి మాత్రమే పరిమితం. అదేవిధంగా ముస్లిం కొన్ని దేశాలకు మాత్రమే పరిమితం, ఇస్లాము. ఆ విధంగా కాకుండా ఇవాళ ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది ఏదైనా ఉందంటే అది ఒక క్రైస్తవ మతం. అదేవిధంగా ముందు నేను చెప్పినట్టుగా ప్రపంచం అంతా జరుపుకుంటున్న పండగ, ఏకైక పండగ క్రిస్మస్. మరి ఏదైతే క్రీస్తు మానవాళి మనుగడ కోసం, మానవాళి శాంతి సుఖాలతో ఉండడం కోసం తన ఆచరణ ద్వారా బోధించారో ఆ విషయాల్ని ఇవాళ మనకి పెద్దలు ఎవరైతే పాస్టర్స్ కానీ సంఘ పెద్దలు కానీ ఉన్నారో వీళ్ళందరూ వారు మనందరికీ బోధించడం జరుగుతూ ఉంది. పెద్దల్ని మనం ఆచరించాలి. యేసుక్రీస్తు మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలి. మనం పూజలు లేదా ఆరాధనలు ప్రార్థనలు చేయడమే కాదు, ఏదైతే క్రీస్తు బోధించిన దాన్ని ప్రతి ఒక్కరూ ఆచరణలో చూపించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన గ్రామ పెద్దలకి, అదేవిధంగా రాజుగారికి, వేదిక పైన ఉన్న సంఘ పెద్దలకి మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక మారు మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. Thank you, thank you అన్నారు.
రైట్, మంచిది. ఒకసారి రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెప్పండి. కొంచెం సంతోషంగా గట్టి.